Hi bro, welcome to SVS farm YouTube channel. మీరు మా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రో. ఇవాళ మా పెట్టకు భీమవరం జాతి కోడి పిల్లలు వచ్చాయి బ్రో. ఈ కోడి పిల్లల్ని సేల్స్కి పెడతాను బ్రో. వ్యాక్సిన్స్ అయిపోయాక 1 మంత్కి ఈ కోడి పిల్లల్ని సేల్స్కి పెడతాను. వీటికి బేడరు పెట్టని కూడా మీకు ఆ సేల్స్ వీడియోలో పెడతాను. ఇంతకుముందు కూడా మన వీడియోలో కూడా ఇట్లా బేడర్లు ఉన్నాయి. రసంగి పెట్ట, రసంగి అబ్రాసు పెట్ట, రసంగి పుంజు బేడర్లు ఉన్నాయి. మీరు కావాలంటే మన వీడియోలో చూడొచ్చు. చాలా మంచి క్వాలిటీ తూర్పు మెట్టవాటం పుంజు పెట్టకి దిగినాయి. చాలా మంచి క్వాలిటీ వచ్చినాయి. మీకు వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి.